Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము,
క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 27వ వచనము. సహోదరి సహోదరులారా, మునుపటి వచనాలలో పౌలు క్రీస్తును విశ్వసించే వారందరూ దేవుని పిల్లలేనని, యూదులు మరియు అన్యులు, బానిస మరియు స్వతంత్రుడు, పురుషుడు మరియు స్త్రీ అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరూ క్రీస్తును విశ్వసించడం ద్వారా దేవుని పిల్లలయ్యారని తెలియజేశాడు. అయితే ఈ వచనంలో పౌలు దానికి కొనసాగింపుగా బాప్తిస్మం ద్వారా క్రీస్తులో విశ్వాసుల సమానత్వం మరియు ఐక్యతను గుర్తు చేస్తున్నాడు. బాప్తిస్మము అనేది క్రైస్తవ విశ్వాసంలో ఒక ముఖ్యమైన ఆరంభ చిహ్నం. ఇది పాత జీవితం నుండి క్రొత్త జీవితం వైపు తిరుగుటను, క్రీస్తు మరణములోనికి భాగస్వామిగా మారుటను సూచిస్తుంది. ఒక వ్యక్తి బాప్తిస్మం తీసుకుంటున్నప్పుడు నీటిలో మునిగి బయటికి వస్తాడు. ఇది క్రీస్తు మరణం, సమాధి మరియు పునరుత్థానానికి సంకేతం. బాప్తిస్మం ద్వారా అతడు క్రీస్తుతో తన క్రొత్త జీవితాన్ని ప్రారంభిస్తాడు. క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారని పౌలు చెప్పాడు. ఇక్కడ ధరించుకోవడం అంటే మన ప్రవర్తన, మన స్వభావం, మన మనస్తత్వం ఆయన వంటివిగా మారాలి అని అర్థం. ఒకరు పోలీసు యూనిఫామ్ ధరించుకుంటే అతడు పోలీసుగా కనిపిస్తాడు. అలాగే పోలీసులాగా ప్రవర్తించవలసిన బాధ్యత అతనిపై ఉంటుంది. అలాగే క్రైస్తవుడు కూడా క్రీస్తును ధరించిన తర్వాత ఆయనలా ప్రవర్తించాల్సిన బాధ్యతను తీసుకుంటాడు. అనగా ఆయన స్వభావాన్ని, ప్రేమను, పవిత్రతను, కనికరాన్ని తన జీవన శైలిలో ప్రతిబింబిస్తాడు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, మీరు యేసును గూర్చి విని ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశింపబడిన వారైన ఎడల మీరాలాగూ క్రీస్తును నేర్చుకున్నవారు కారు. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను అని. ప్రియులారా, మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేలైనదని తెలుసుకొని అలాగు చేయుడి. మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరి సమీపముగా ఉన్నది. రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది గనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందాము. అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకుందము. మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి. అపోస్తలుడైన పౌలు ఈ విధంగా అంటున్నాడు, మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారే శ్రమపడెను. దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు మిమ్మను రక్షించుచున్నది. అదేదనగా శరీర మాలిన్యము తీసివేయుట కాదు గాని యేసుక్రీస్తు పునరుత్థాన మూలముగా దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే. ఆయన పరలోకమునకు వెళ్లి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందినవాడై దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు అని. సహోదరి సహోదరులారా, మీరు ప్రభు అయిన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకునిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్యాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూల పాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత మిమ్మను చెరపట్టుకుని పోవువాడెవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండుడి. ఏలయనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సై ఉన్నాడు. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మేమందరము క్రీస్తును ధరించుకొని ఉన్నామని, ఆయనను ధరించుకొనిన మేము ఆయన స్వభావాన్ని, ప్రేమను, పవిత్రతను, కనికరాన్ని మా జీవన శైలిలో ప్రతిబింబించాలని నీవు తెలియజేశావు. తండ్రి నీకు స్తుతులు. దేవా, మేము యేసును గూర్చి విని ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశింపబడిన వారమైన ఎడల మేము అలాగు క్రీస్తును నేర్చుకున్న వారము కాము గనుక మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మా ప్రాచీన స్వభావమును వదులుకొని మా చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారమై నీతియు యథార్థమైన భక్తియు గల వారమై నీ పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకునే వారముగా ఉండుటకు సహాయము దయచేయమని, రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది గనుక మేము అంధకార క్రియలను విసర్జించి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకొని పగటి యందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకున్నట్టుకు కృపచూపమని, అనేకులకు మాదిరికరముగా మా జీవితాన్ని నీవే మార్చమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.